గాయ్స్, ఇగో గుడ్డేలుగు అడుగులు ఎట్లా తగిలిచిందో చూడండి. ఈ దర్వాజా మీకోసం మేమైతే ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాం, కానీ దానికోసం మీరు ఒక చిన్న లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఇది మల్లె చెట్టు, ఇగో ఇది చిన్న కోనేరు అంటారు దీన్ని, చూసుకోవచ్చు. ఎంత ఘోరంగా ఉందో ఇది. ఇంత పెద్ద బండలు ఇట్లా ఎలా పెట్టిండో కూడా ఆ కాలంలో మనకైతే తెలియదు.
గంగా.
గంగను చూస్తారా మీరు? గుట్టపై నుండి చూపిస్తా చూడు
కేసీఆర్ మేడిగడ్డ. అరే బాప్రే,
గాయ్స్.
అవి కేసీఆర్ మేడిగడ్డ.
ఎక్కడ? అయ్యో ఇలా కనబడతలేదుగా. ఇలా
దూరం ఇంకిటే ఒకటేనా?
మీకు మొత్తం క్లారిటీగా చూస్తా, కొంచెం ముందటికి వెళ్ళి
అక్కడ చూద్దాం.
కొంచెం వెయిట్. గాయ్స్ చూసుకోవచ్చు, ఇదైతే గోడ అనుకున్నారు, కాదు, కొత్త బండ. ఇంకా ముందుకు వెళ్ళాలి మనం అయితే.
మీకు చూస్తే చిన్నగా అనిపిస్తుంది, కానీ ఎక్కితే దీని పవర్ అంటే ఏంటిది అనేది తెలుస్తుంది. గైస్, గంగ అయితే అది లాస్ట్ కనబడుతుంది. చూపిద్దామంటే చూసి ఎక్కుతూనే ఉన్నాం. పొక్క అయితే ఇట్లా వెళ్ళాలి. ఇది గుట్ట.
సుక్కలే డైరెక్ట్ ఈ గుట్ట మీదనే, మళ్ళా గుట్ట కింద కూడా కాదు.
వెనకటిదిగా
ఏంటి అగో ఇదేంటి కలర్.
కలర్
అయితే మనం ప్రతాపగిరి పెద్ద గుట్ట అయితే ఎక్కినాం సక్సెస్ఫుల్గా. చూసుకోవచ్చు కింది సైడు అటు చూస్తే ఒకసారి జూమ్ చేయి, కింది సైడ్ చూసుకోవచ్చు మనం ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చినామో ఆ పొలాలు, ఆ చెరువులు. ఒక 3-4 కిలోమీటర్ల హైట్కి అయితే మనం ఎక్కినాం. ఇట్లా నిట్ట నిరాలు నిట్ట ఇట్లా చక్కగా ఉంటుంది పొక్క. చక్కటి బండలకి వెళ్ళి జారుకుంటా ఎంతో కష్టమైంది ఇది ఎక్కడం అయితే. దయచేసి ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి, లేకపోతే మేము మరిన్ని వీడియోలు తీసే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఈ పెద్ద గుట్ట వీడియో మీరు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ ఎక్కడ సెర్చ్ చేసినా ఈ వీడియో అయితే లేదు. ఎందుకంటే ప్రతాపరుద్రుడు ఇక్కడ పరిపాలించిండు. ఈ చరిత్ర మరుగుల పడిపోకుండా మీ ముందటికైతే తీసుకొస్తున్నాం. అందుకని మీరైతే మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేసి ఒక like and share subscribe. Guys, గుట్ట పైన తునికి పండ్ల చెట్టు, ఇక తునికి పండ్లు కాయలు ఈ కోతులు అవి ఇవి అయితే తిని తుక్కు తుక్కు ఖరాబ్ చేసి పారేసినాయి. కొండ ముచ్చులు, కోతులు కాదు. ఇది తునికి చెట్టు. ఈ ఎండాకాలంలో పండ్లు పండుతాయి. గుట్ట పైన అయితే ఇప్పుడే కాస్తున్నాయి. ఇక ఇవైతే తునికి పండ్లు, వీటిని తునికి పండ్లు అంటారు. అంతేనా? తునికి పండ్లేగా? ఓకే పా. కిందికి అయితే చూసుకోవచ్చు ఎంత పైకి అయితే ఎక్కినాము మేము.
అక్కడ ఇవన్నీ ఊర్లే అన్నట్టు. ఆ చెరువులు అక్కడ కనిపించేది గంగా, అక్కడ ఇవన్నీ కనిపిస్తాను ఇక్కడ నుండి. చాలా
ఇందులోనైతే మందు సామాగ్రి అనేది ఇందులో దాచి పెట్టేది, వాళ్ళ సామాన్లు ప్రతి ఒక్కటి ఇందులో పెట్టేవారట, ఇందులో దాపెట్టేవారట.
వాళ్ళు పని చేసిన సామాన్ తెచ్చి ఈడ పెడితే వాళ్ళు దాక్కుంటా అది కట్టింది.
ఇట్లా మనం దిగచ్చో దిగరాదు తెలియదు, కానీ మనం అయితే దిగి చూపెట్టిన, మీరేం తప్పుగా అనుకోకండి. చూసుకోవచ్చు ఈ బండను మనం ఎలా ఎలా కట్టిండ్రో దీన్ని. ఇంకొకటి ఉన్నది చూపెట్టదాన్ని, ఇంకొకటి ఉన్నది సేమ్ అలాంటిదే.
ఇగో గాయ్స్, ఇదైతే ఈ నిధుల కోసం వచ్చిన దుండగులు దీన్ని అయితే కూల్చి చేసిండ్రు. దీన్ని చూంచు ఇటు దానికి వెళ్ళి ఈ బండనైతే కూల్చిండ్రు, లేదో ఉంది అని.
పూల
ఇటు పూల చెట్లు అక్కడ ఉంటాయి, అటు పూలు పూసింది అది.
చూడు, ఆడ పూలు పూసింది.
జూమ్ చేయి, దానికి జూమ్ చేసి ఉంచు. అక్కడికి పోకు, బాగా డేంజర్గా ఉన్నాయి.
ఎక్కడ పూలు? అదా అది కాదా, బుడ్డు మల్లె పూలు లెక్క పూసింది.
బొడ్డు మల్లె పూలు గుట్ట పైన
లేవా పూలు?
చూసిండ్లా?
ఉన్నాయి.
జూమ్ అవుట్ చేసి అటు కింద చెర్రు పొలాలు చూసిండ్లా? ఇంత పూల చెట్టు చూడండి, అవి మన దొరకని చెట్లు. గాయ్స్, అక్కడ ఉన్న పూల చెట్లు అయితే మనం ఎక్కడ చూసి ఉండం,
మైక్ పెట్టుకోలేదండి.
మనకు అవసరం లేదు. మీరైతే ఎక్కడ చూసి ఉండరు ఇలాంటి పూలు అయితే అక్కడ ఉన్నాయి అటు సైడు, కానీ అటు డేంజరస్ ఉన్నది. ఇటు చూసుకోవచ్చు మీరు. ఇటైతే మొత్తానికి అయితే మొత్తం కూలగొట్టిండ్రు. ఇది అదే, ఇది మందు సామాగ్రి పెట్టేదే. ఇటు నుంచి వెళ్ళి అటు అక్కడ కనబడే గుట్టలకు ఇటు అటు వారు జరిగేది. ఇదైతే చూశారు కదా అప్పటి నాటి రోలు, మన పొత్రం. ఇప్పుడు పల్లెటూరులో ఉంటే మాత్రం మీకైతే తెలిసి ఉంటుంది ఇటువంటిది. ఇది రోట్లో దీనికి ఒక స్టిక్ వేసి దీంట్లో రుబ్బుతారు, పిండి రుబ్బేది. దీన్ని పొత్రం అంటారు. అప్పుడు ఆ కాలంలో చేసింది. దీన్ని అయితే ఇంతవరకు ఎవరు ముట్టుకో కూడా ముట్టుకోలేదు.
ఇది ఒక్క దర్వాజా.
ఇది ఒక దర్వాజా, ఇటు చూసుకోవచ్చు.
ఇంకా
ఇంతకుముందు మనం వచ్చింది పెద్ద దర్వాజా,
ఎమరాల లెక్కలు ఉంటాయి.
మనం ఇంతకుముందు వచ్చింది పెద్ద దర్వాజా.
ఎమరాల లెక్కలు ఉంటాయి లేదా?
ఇది ఇంకో సైడ్, ఇది చూసుకోవచ్చు. ఇది
4 దర్వాజాలు ఉంటాయి దీనికి.
4 దర్వాజాలు ఉంటాయంట. ఇదైతే చిన్న దర్వాజా, ఇంతకుముందు ఉంచింది ఫస్ట్ మనం స్టార్టింగ్లో చూసింది అయితే అది పెద్ద దర్వాజా, మనం వచ్చే మెయిన్ ఎంట్రీ.
ఎండాకాలం ఇల్లు ఎట్లా బతుకుతారో ఏమో.
ఇంకా చూద్దాం పద, ఇంకా మనం బయటకు వచ్చి అయితే ఉంచిన లోపలికి వెళ్దాం. గాయ్స్, ఇది చూసుకోవచ్చు, బండలతోనైతే యుద్ధాలు అయ్యేటప్పుడు సేఫ్టీ కోసం ఇలానైతే పేర్చుకున్నారు. ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా కష్టపడుతున్నాం. మనకైతే దెబ్బ అయితే తాకింది, చూసుకోవచ్చు. అయినా మీకోసం కొనసాగిస్తూనే ఉన్నాను ఆ ప్రయాణం.
గాయ్స్ ఇది ఒక గోడ.
ఇది మనం ఇందాక పూసిన పూలు కాదా? ఇక్కడ చూస్తున్నాం పడ్డది దేవాళ్ళేనా?
గాయ్స్
ఏం దేవాళ్ళు?
అప్పుడు పతారుద్దురు అన్న ఏం చూస్తున్నారు.
ఈ చెట్ల
ఈ పూల చెట్లు అండి, గోరంత పూలట.
గాయ్స్
గోరంత పూల చెట్లు ఇయ్యనట.
ఈ చెట్లు వీకు మా పట్టుకోపోదాం. వీకు ఒక్క 5-6 పరిగాల
అబ్బు మనకేమన్నా అయితే
గోడ చూసుకోవచ్చు ఎట్లా ఉందో. కోనేరు ఉంటుందంట, ఆ కోనేరు కాడికి అయితే మనం వెళ్దాం.
చేసేది.
గాయ్స్ ఇది ప్రతాపరుద్రుని సైన్యం. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది అయితే కోనేరు అంటారు.
లెక్కన
గాయ్స్ ఈ గుట్ట పైన కోనేరు చూసారా ఎలా ఉందో.
దిగి దిగి కొట్టు
ఇప్పుడు దీంట్లో మనం దిగి చూద్దాం. దీంట్లో పోదాం అంటేనే భయం అవుతుంది. చూసుకోవచ్చు.
ఇక్కడ ఊరేదట నీళ్ళు
ఇప్పుడు అయిగా నీళ్ళు ఉన్నాయి ఇక. ఇలా సైన్యం మీనం అంతా ఇంట్లోనే తానాలు చేసేది కావచ్చు మనకు తెలిసినంత వరకు.
పని ఎంత చేసిన వాళ్ళు ఇవన్నీ చేసిన వాళ్ళు
చూసుకోవచ్చు ఎలా ఉందో.
కట్టిందే తాత, కట్టిందే.
ఇదంతా కట్టింది, ఇది డైరెక్ట్ తీసింది.
నీట్గా అవుతుంది. ఇక్కడ గిరి బాగుందా? ఇటు చూద్దాం.
గాయ్స్ చూశారు కదా కోనేరు ఎలా ఉందో. అంటే స్థానాల బావి లేదా వాళ్ళు వాడుకునే వాటర్ అవి. ఇప్పుడు మనం అయితే అందులోకి వెళ్దాం, వెళ్ళి చూద్దాం. గాయ్స్ అప్పుడే ఇన్ని కట్టడాలు ఉన్నాయంటే మనం ఇప్పుడు వాళ్ళ కింద మనం ఎంత కాదు చూసుకోవచ్చు. కోనేరు, ఇది కోనేరు బావి. చూసినట్టయితే ఎలా ఉందో చూసుకోవచ్చు మీరు. బండ అయితే కింది కొరిగింది. ప్రతాపరుద్రుడు కట్టించిన బావి
ఇది చుట్టూరు గోడ ఉండే మరి, కోనేరు చుట్టూరు.
కోనేరు.
మరి ఈ నడి గుట్ట మీద నీళ్ళు ఎట్లా?
చుట్టూ ఎట్లా కట్టిందో చూడండి గైస్. మనం మన విలేజ్లో మన ఊళ్ళలో చూస్తాం కదా బావిలు, మన గోడ టైప్లా అంత అలా కట్టిండ్రు. ఆ బండలు కూడా మన ఇటుక షేప్ లాగా ఎంత కరెక్ట్గా ఉన్నాయో చూడండి.
మనం చూసుకున్నట్టయితే ఇది ప్రతాపరుద్రుడు కట్టించిన కోనేరు. ఇది ఒక బాయి, మన భాషలో మనం అనుకుందామంటే ఒక బాయి. ఇది పెద్ద బాయి. అప్పుడే చూసుకోవచ్చు ఎట్లా కట్టిందో.
ఎట్లా కట్టిందో
ఇది చూసుకోవచ్చు గోడ.
గిట్ల సార్ సార్లో కట్టింది.
ఇక చూడండి, మన ఇటుక షేప్లో కట్ చేసింది ఇది. అప్పుడు ఏ మిషన్లు ఉన్నాయి ఏమున్నాయి చెప్పండి, అప్పుడే ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు మన వాళ్ళు మిషన్లు గిషన్లు తెచ్చినాయి, ఆయన ఆలోచన కూలిపోతాయి. ఇది రైట్. ఇప్పుడు ప్రజెంట్ ఇది కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది ఇది కట్టి, చెక్కు చెదరకుండా ఉన్నది. ఒక ఈ పాతి మాత్రమే పట్టింది, కానీ చిన్న బండ కూడా ఇట్లా రాలినట్టు లేదు. మీరు చూసుకోవచ్చు, చుట్టూ బావిని చూసుకోవచ్చు, ఎక్కడనైనా ఏ మాత్రం కూడా చెదిరిపోయినట్టు లేదు. అప్పటి కట్టడం, అప్పటి పని తీరు అనేది మీరు చూసుకోవచ్చు. మేము ఎంత కష్టపడి ఎక్కినామో మీరు చూసుకోవచ్చు. దెబ్బ కూడా తాకింది చేయికి, ఏం చేయలేం, అంతే తప్పది. మీకోసం మేమైతే ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాం, కానీ దానికోసం మీరు ఒక చిన్న లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఇంకా మీరు షేర్ చేస్తే ఇంకా ఇది పర్యాటక ప్రదేశంగా కూడా మారచ్చు. కాబట్టి మీరైతే షేర్ చేయండి. ఇగో ఇతను మన గైడ్ తీసుకొచ్చిన ఆయన అయితే ఇతనే. ఇతను మార్పిల్లో ఉంటాడు. ఇతనికి మొబైల్ అయితే లేదు. నా నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తా, మీరు ఎవరన్నా కావాలనుకుంటే విత్ సేఫ్టీ వాటర్ అండ్ ఫుడ్తోని మాత్రమే రావాలి. ఉత్తానైతే మేము వచ్చి ఎక్కుతాము అనుకుంటే మాత్రం ఎక్కలేరు. ఒకసారి చూంచు మొత్తం. ఇంకోటి చిన్న కోనేరు ఉంటుంది, ఆడికైతే మనం ఇప్పుడు వెళ్దాం. రైట్ బాటిల్ వీడియో గాయ్స్. ఇది మూడో దర్వాజా. మూడో దర్వాజా కాడికి అయితే మనం వచ్చినాం. చూసుకోవచ్చు, ఇది చాలా హైట్లో ఉండే కానీ బండలన్నీ కింద పడ్డాయి. ఉంటారు కదా ఇక మేధావులు, వాళ్ళే పట్టే ఈ బండలన్నీ కింద పడ్డాయి. కానీ ఈ వీడియో అయితే కొంచెం అందరికీ చేరాలంటే మీరే షేర్ చేయాలి, లైక్ చేయాలి. ఇగో ఇది చూసుకోవచ్చు కుక్కలు, ఇవి ఏంటి మీరే కామెంట్ చేయాలి ఆ కుక్క ఏంటిది అనేది. రైట్. ఇగో ఇది చిన్న కోనేరు,
అంతులేని కోనేరు, అంతులేని కోనేరు.
అంతులేని కోనేరు ఇది చూసుకోవచ్చు. ఈ కోనేరుని అయితే చూసుకోవచ్చు. ఇది చాలా అద్భుతంగా కట్టిండ్రు. దీన్ని చూస్తేనే ఎట్లా మంచిగా అనిపిస్తుంది. చాలా హైలైట్ ఉంది ఇది, చూసుకోవచ్చు.
ఆ చెట్టు
ఆ చెట్లు,
ఆ చెట్టు మన ఇల్లు ఉంటుందా?
ఆ చెట్టు మనకు ఆడ ఉండదు అనుకుంటే.
అది ఏమన్నా చూసిందా?
రెండు స్టెప్పులు ఉన్నాయి. ఈ బావిలకి ఎట్లా దిగేదో మనకైతే అర్థమవుతలేదు ఇప్పటికి కూడా.
బావచ్చు చెట్టు, బావచ్చు చెట్టు అది.
బావోచి చెట్టు అంట అది. అది దేనికి ఉపయోగిస్తారు
బావచ్చు తిరగదా మన ఊ తిరిగేది? బావచ్చు తిరగదా?
అంటే
అదే నీళ్ళ కాడ ఆలుతుంది ఇట్లా రిప్ప రిప్ప రిప్ప. దాని పేరే
బటర్ఫ్లై, మన ఇట్లా కలర్ కలర్ ఉంటుంది.
కలర్గా బొట్టు బొట్టు అని బావతుంది.
బటర్ఫ్లై చెట్టు అది. అతనికి బావొచ్చి అని అంటారంట, మనకు తెలియదు. బటర్ఫ్లై చెట్టు అంట అది. చూసుకోవచ్చు దాని ఆకులు కూడా. గాయ్స్ ఒకసారి అటు పోయి చూసుకున్నట్టయితే ఇది అడవి మల్లె, అడవి మల్లె చెట్టు మన విలేజ్లో కూడా ఉంటాయి ఈ మల్లె చెట్టు. మనం అయితే అక్కడ తీసుకున్నది ఇది గోరెంటాకు. ఇదేంటి
మన ఊళ్ళో పెట్టుకుంటాం అది గొర్రె.
ఇదేం చెట్టు? ఇది గోరెంత పూలు.
గోరెంతలు.
ఈ చెట్లు అయితే మనం తీసుకున్నాం కొన్ని. ఇది మల్లె చెట్టు. ఇగో ఇది చిన్న కోనేరు అంటారు దీన్ని. చూసుకోవచ్చు ఎలా ఉందో, ఎంత లోతుగా ఉందో. ఇంతకుముందు మనం చూసింది అయితే పెద్ద కోనేరు, ఇదైతే చిన్న కోనేరు. ఇక మనం ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాము? ఎక్కడికి వెళ్దాం నెక్స్ట్?
తిరిగి పోకట
ఇక పోదామా గాయస్? ఇంకా అటు ఇంకేమో ఉన్నాయట ఈ స్తంభాలు అని ఎక్కడ అటు మనం ఇంకా ముందుకెళ్దాం.
అక్కడ మీద ఉంటాయి.
ఓకే గాయస్, ఇగో దర్వాజా ఎలా చెక్కిందో చూసుకోవచ్చు.
దాన్ని చూసే వరకే బాగా అయిపోతుంది. ఒకటి
అప్పుడే ఆ కాలంలోనే. ఇది ఒక బండే, ఇది చెక్కలైతే కాదు.
మంచిగా తెలిసింది.
ఇగో ఎట్లా తగిలిచిందో చూడండి. ఈ దర్వాజాను అయితే కూలగొట్టిండ్లు దుండగులు. ఈ వాళ్ళకు మనం ఏం చెప్తాం, చూసుకోవచ్చు. ఇది ఒక దర్వాజా, ఇది ఒక గోడనే. ఎంత మంచిగా చూడండి దర్వాజా ఎలా చెక్కిందో చూడండి. ఇగో ఎంత మంచిగా ఏ మిషన్ పనిచేయ దీనికైతే.
ఆ కాలం మరి
ఆ కాలం ప్రతాపరుద్రుని కాలం నాడు ఎంత షేప్, ఎంత డిజైనింగ్ ఉందో చూడండి దర్వాజాలు. ఇది
చూసిన పోలీసు
అదే ఇల్లు
అయితే చాలా ఉన్నాయి
సెంటరింగ్
గుట్ట మీద అయితే. అన్నీ పాడేసిండ్లు వీటి.
పోతాను.
మనమైతే వెళ్దామా ఇక గాయస్? మీకు ఒక్కటి చూంచుదాం అనుకున్నా, అదొకటైతే దొరుకుతలేదు. ఎందుకంటే గడ్డి చూసుకోవచ్చు మీరే, చాలా పెరిగింది. అది ఏంటిదంటే అప్పుడు వేసిన పందిరి ఆనవాళ్ళు ఇక్కడ. ఓకే గాయస్, ఇగో గుడ్డెలుగు అడుగులు మీరు చూసుకోవచ్చు.
రైటే, ఇది పొద్దున్నే తవ్వింది.
ఇక్కడనైతే తవ్వింది,
దాని అడుగులు మంచిగా ఫోటోలు
తీసిన ఫోటోలా వీడియో తీసిన లేదు.
ఫోటోలైనా వీడియో అయినా. అది ఇక్కడనే ఎక్కడనే ఉన్నది కదా.
గాయ్స్, వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం.
అరే ఇగోరా ఈడోటి తిన్నాను రా తాత.
ఇక మేమైతే వెళ్తున్నాం, టైం బాగా అవుతుంది.
తవ్వే దించేది
వీడియోనైతే మీకు నచ్చింది అనుకుంటున్నా.
తవ్వే కానీ.
Please like, support my channel. Okay guys, bye. మరిగా bye చెప్పు ఇక అందరు, ఇటు బాయ్ చెప్పు.
Right, bye, దిగుతాను.
Okay right, గుట్ట దిగుతున్నాం, చూసుకోవచ్చు. విజయవంతంగా మన వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది.